గిన్నెడు చన్నీళ్లు మాత్రం. మత్తయి పది నలభై రెండు. ఈ ప్రపంచంలో మనం బ్రతికేది ఒక్కసారే. నేను చేయదలుచుకున్న ఏ మంచి పనైనా, ఏ మనిషి కోసం, ఏ ఆత్మ కోసం చేయాలనుకున్నా, ఏ రకమైన సేవైనా, ఏ జంతువు పట్ల చూపదలుచుకున్న కరుణ అయినా ఇప్పుడే చేయాలి. దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, వాయిదా వేయకూడదు. ఎందుకంటే ఈ దారి వెంట మళ్ళీ రాము కదా. నువ్వేం చేశావన్నది కాదు, చేయకుండా విడిచిపెట్టిందేమిటి? నీ జీవన మలిసంధ్యలో నాలో మంట పెట్టి మదన పెడుతున్నది ఇదే. ఆప్యాయంగా పలకలేకపోయిన అనునయ వాక్యం, రాయడానికి నిర్లక్ష్యం చేసిన లేఖ, పంపుదామని మర్చిపోయిన పూలమంజరి, ఎదుటివాడి దారికి అడ్డంగా ఉన్న శిల, బలముండి కూడా దాన్ని తొలగించకుంటే ఎలా? హృదయవేదనలో ఉన్నవాడికి ఓదార్పుగా ఒక్క మాట చెప్పలేదు. ఆప్యాయత, ఆత్మీయత, ఓ శీతల స్పర్శ చేతనై ఉండి కూడా తీరికలేదు. చిన్న చిన్న పనులు చేయటం మానేశావు. జీవితకాలం స్వల్పమే, కష్టాలు కన్నీళ్లు అధికమే. నీలోంచి జాలి కదలి రానంటుంది. కాలం తరలిపోతుంది. నువ్వేం చేశావన్నది కాదు, చేయకుండా విడిచిపెట్టిందేమిటి? నీ జీవన మలిసంధ్యలో మనసులో మంట పెట్టి మదన పెడుతున్నది ఇదే.